మహాభారతాన్ని ఒక సినిమాగా తీస్తే ఎవరెవరు ఏ క్యారెక్టర్కి సెట్ అవుతారో చూద్దాం రండి. ముందుగా కుంతిదేవి. ఈమె రోల్ రమ్యకృష్ణ గారికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ గాంధారి. ఈ క్యారెక్టర్ కి హీరోయిన్ మంచులక్ష్మి గారు బాగా సూటబుల్ అవుతారు. నెక్స్ట్ మహాభారతానికి మూల కారణమైన వ్యాస భగవానుడు. ఈ క్యారెక్టర్ కి మన అమితాబ్ గారు చాలా బాగా సెట్ అవుతారు. తర్వాత పాండవులకి మరియు కౌరవులకి గురువైన ద్రోణాచార్యుడు. ఈయన ప్లేస్ లో మన ప్రకాష్ రాజ్ గారు బాగుంటారు. నెక్స్ట్ భూమి చుట్టూ 21 సార్లు తిరిగి క్షత్రియులను చీల్చి చెండాడిన పరశురాముడు. ఇంతటి వైలెంట్ క్యారెక్టర్ కి మన బాలకృష్ణ గారు బాగా సూటబుల్ అవుతారు. తర్వాత పాండవులలో బలవంతుడైన భీముడికి మరియు కౌరవులలో బలవంతుడైన దుర్యోధనుడికి గురువైన బలరాముడు. ఇంతటి బలవంతుడి ప్లేస్ లో మన ఎన్టీఆర్ గారు బాగుంటారు. నెక్స్ట్ మహాభారతంలో గుర్తింపు పొందని యోధుడు, కర్ణుడు మరియు అర్జునుడితో సమానమైన వీరుడు అతనే ఏకలవ్యుడు. ఇంతటి పవర్ఫుల్ క్యారెక్టర్ కి మన రామ్ చరణ్ గారు బాగా సెట్ అవుతారు. ఇందులో మీకు నచ్చిన వారు ఎవరో కామెంట్ చేసి చెప్పండి.